హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే నేను మీకు మరొక temple అయితే తీసుకొచ్చాను. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఖచ్చితంగా. ఈ temple చాలా పవర్ఫుల్ అండి. స్వయంభూ kalabairava స్వామి temple. కాశీ తర్వాత, కామారెడ్డి తర్వాత థర్డ్ ప్లేస్ మన జగిత్యాలలోనే ఉంది. jagtial డిస్టిక్లో గొల్లపల్లి మండలంలో కోసనపల్లి అనే విలేజ్లో మన jagtial నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉందండి. నిజంగా temple అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసారంట. ఇప్పుడైతే temple లోపలికి వెళ్దాము. ముందుగా మనకి ఇక్కడ ఒక పంచముఖ లింగం అయితే కనిపిస్తుందండి. ఈ పంచముఖ లింగం వచ్చేసి ఒకసారి చూడండి. ఇది కూడా స్వయంభుదేనంట. ముందర పొలంలో దున్నుతున్నప్పుడు దవ్వినప్పుడు అందులో ఈ లింగం అనేది బయటపడింది. సో ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు అయితే చేస్తున్నారు. ఒక్కసారి మీరు కూడా దర్శనం చేసుకోండి. ఓం నమః శివాయ. సో నెక్స్ట్ ఇక్కడ స్వయంభూ శివలింగం దర్శనం చేసుకొని కిందికి రాగానే ఇక్కడ మనకు జంట నాగులైతే దర్శనం ఇస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ వెనకాలనే సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా ఉన్నారు. ఎల్లమ్మ తల్లి ఇక్కడ వెనకాల పుట్ట కూడా ఉందండి. సో ఇక్కడికి వస్తే ఏంటి అని అంటే అక్కడ వాళ్ళని అడిగి తెలుసుకుంటే వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానము, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మనసారా మొక్కితే హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతున్నాయని అక్కడ వాళ్ళని అడిగి తెలుసుకున్నాము. వాళ్ళు చెప్పారు. నిజంగా ఈ టెంపుల్కి అయితే రావడం అయితే చాలా కష్టంగా ఉందండి. వే అనేది చాలా టిపికల్గా ఉంది. సో మేమైతే చాలా ఫేస్ చేసే వచ్చాము ఇక్కడికి వచ్చేటప్పుడు. ఈ temple వచ్చేసి కోసనపల్లి విలేజ్ దాటిన తర్వాత ఒక చెరువు కట్ట వస్తుంది. కంప్లీట్ విలేజ్ అవుట్స్కట్స్లోనే ఉంది. విలేజ్ దాటిన తర్వాత చిన్న ఫారెస్ట్ లాగా అక్కడే ఉంది temple. చెరువు కట్ట దాటిన తర్వాత వెంటనే ఈ temple అయితే ఉందండి. బట్ ఇక్కడ ఏంటి అంటే temple opening only Sundays, Tuesday మాత్రమే. అంటే ఆదివారం, మంగళవారము, బహుళ అష్టమి, అమావాస్య రోజులలో మాత్రమే temple అయితే మనకు ఓపెన్ ఉంటుందండి. మీరు ఆ టైంలో వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు.
నిజంగా temple అయితే చాలా అద్భుతంగా ఉంది. స్వయంభూ kalabairava స్వామి తను చాలా ఎత్తులో ఉన్నారు. నిజంగా ఒక మనిషికి కూడా అందనంత హైట్లో ఉంది విగ్రహము. చాలా బాగుందండి. ఒకసారి కంప్లీట్ విజువల్స్ అయితే చూడండి. ఇప్పుడైతే ఒకసారి మనం స్వామివారిని చూద్దాం, దర్శనం చేసుకుందాం రండి. ఓం నమో kalabairava స్వామియే నమః. ఒక్కసారి చూడండి, నిజంగా చాలా అద్భుతంగా ఉందండి. దర్శనం చేసుకోండి అందరూ కూడా ఈ వీడియో ద్వారా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, బట్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు ఈ ఇందులో ఏంటి అని అంటే స్వామివారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళు మనసులో ఏదైనా సంకల్పం కోరుకొని ఇక్కడ ఏంటి అంటే కూష్మాండ దీపాలు అనేవి పెడుతున్నారు. నేను ఈ వీడియోలో చూపిస్తాను. మనకేమైనా నరదిష్టి ఉన్నా, దృష్టి దోషాలు ఉన్నా, మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతాయి అని చెప్పారు. సో ఇక్కడ మేము వెళ్ళినప్పుడు అయితే కొంతమంది వచ్చారు, వాళ్ళు ఇక్కడ కూష్మాండ దీపాలు పెడుతున్నారు. మీకోసం అయితే వీడియో షూట్ చేసి తీసుకొచ్చాము. భక్తులు అయితే చాలామంది ఉన్నారండి. మేము వెళ్ళింది కూడా సండేనే. యాక్చువల్గా టూ టైమ్స్ వెళ్ళాము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు temple లాక్ చేసి ఉండే, అంటే మేము మధ్యాహ్నం టైంలో వెళ్ళాము. బట్ ఇప్పుడు మా ఎర్లీ మార్నింగే వెళ్ళాము, temple ఓపెనే ఉంది, చాలా మెంబర్స్ అయితే ఉన్నారు. సో వీళ్ళు ఇక్కడ కూష్మాండ దీపాలు అయితే పెడుతున్నారు. ఒకసారి వీడియోలో చూడండి. ఇవే ఆ కూష్మాండ దీపాలు. మనం మనసులో సంకల్పం కోరుకొని ఇవి పెడితే హండ్రెడ్ పర్సెంట్ మన కోరిక అనేది నెరవేరుతుందంట. నేను ఫస్ట్ టైమే చూడడం ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. End వరకు చూడండి.